ఈరోజు ఈ పెదకళ్ళేపల్లి టూ సచివాలయం అట్లాగే ఆర్బీకే ఓపెనింగ్ సుమారుగా నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతో సచివాలయం, ఇరవై నాలుగు లక్షల రూపాయలతో ఆర్బీకే ఇవి ఓపెన్ చేయడం జరిగింది. జనరల్గా ఇప్పుడు ప్రతిపక్షాలు ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి కనుక ఓ దుమ్మెత్తిపోసే పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే డెవలప్మెంట్ లేదు, కుంటుపడిపోయిందని చెప్తారు. డెవలప్మెంట్ అంటే ఏ విజయవాడ లాంటి చోటు లేకపోతే పెద్ద టౌన్స్ దగ్గర ఓ పది టవర్లు కడితేనో డెవలప్మెంట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్న జనం, కష్టాల్లో ఉన్న జనం ఉన్నారో వాళ్ళని ఆదుకుంటమే సరైన అభివృద్ధి అని అనుకున్నారు. దాంట్లో భాగంగానే మీరు తెల్లారి లెగ్గానే మన ఇంటి ముందు గ్రామ సచివాలయం అట్లాగే ఆర్బీకే ఎల్ఎస్ సెంటర్లు కనిపిస్తాయి. ఈ దేనికి పనికి వస్తాయంటే ఈ గ్రామంలో ఉన్న ప్రజానీకానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళకోకుండా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళకోకుండా వాళ్ళ పనులు చేయించుకోవడం కోసం వాలంటీర్ సిస్టమ్ ద్వారా ఈ ఆర్బీకేలోను అదేవిధంగా సచివాలయంలోనూ చేయించుకుంటానికి వీలు కల్పించింది. పరిపాలన సులభతరం చేసి ప్రజల వద్దకే పాలన అనే విధంగా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని డెవలప్మెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోలేరు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఆర్థిక సంపన్నులు బాగుపడటం కోసం, ఆర్థిక సంపన్నులు బాగుపడటం కోసమే వాళ్ళ పరిపాలన. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఈ ఊళ్ళల్లో గవర్నమెంట్ స్కూల్స్ మూతబడి మూతబడిపోయే వాటిని మళ్ళా నాడు నేడు పేరుతో వాటిని సరిచేసి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఆర్థిక సంపన్నుల పిల్లలు ఏ విధంగా అయితే చదువుకుంటారో అదే విధంగా పేదవాడి పిల్లలు కూడా చదువుకుని ప్రపంచ స్థాయి పోటీ పడి ఉద్యోగాలు సంపాదించుకుంటానికి వీలుగా చదువులు చెప్పించేది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్య విషయంలో, పేదవాడి ఆరోగ్య విషయంలో బాధ్యతగా నెలలో రెండు సార్లు మీ ఊర్లోకే డాక్టర్ వచ్చి చూడటం, దాంతోపాటు ఎల్ఎస్ సెంటర్లో నూట ఐదు రకాల మందులు ఉండటం, ఆ మందులు బీపీ షుగర్ ఉండే వాళ్ళకి నెలకు సరిపడా ఇవ్వటం, ఇవన్నీ చూ చూస్తున్నప్పుడు పేదవాడికి ఇంతకు ముందు బతుకుతున్న బతుకు కంటే డెవలప్మెంట్ ఉందా లేదంటే ఖచ్చితంగా అంతకుముందు బతికే బతుకు కంటే మెరుగైన జీవితం ఈ నాలుగున్నర ఏళ్లలో పేదవాడికి ఉపయోగపడింది.
మనం మాట్లాడబాకండి.
దాని మూలంగా జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల మధ్యలో గుండెల్లో నిలబడిపోయి ఉన్నాడు, చిరస్థాయిగా ఉన్నాడు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడు. ఎన్ని పార్టీలు ఏకమైనా ఏం చేసినా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. కారణం ఏంటంటే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు తరపున్నారు. నూటికి తొంభై మందిగా ఉన్న పేద ప్రజానీకం అంతా జగన్మోహన్ రెడ్డి గారు తరపున్నారు. వాళ్ళు ఓటేస్తామని పైకి చెప్పబోయినా ప్రచారం చేయకపోయినా గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే. నిన్నటి రోజైతే మీరు చూస్తున్నారు వాళ్ళ పొత్తుల పేరుతో, పొత్తు అనేది పొత్తు ధర్మం అంటారు. ఆ పొత్తు ధర్మంతో కాకుండానే చంద్రబాబు నాయుడు గారు ఒక రెండు సీట్లు ప్రకటించారు. ఎప్పుడూ ధర్మం పాటించే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉండరు, ఎప్పుడూ అధర్మంగా నడుస్తాడు. ఇంతకుముందు చెప్పిన వాగ్దానాలు అందరినీ మోసం చేసి మీ అందరికీ తెలిసినాయి. ఏ పార్టీ చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే ఆ పార్టీని తినేయటం లేకుండా చేయటం ఆయనకు అలవాటు. మళ్ళా అదే పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారిని కూడా మోసం చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. ఇది అందరూ జన సైనికులు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.